ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఉపవాసములో తగ్గింపు జీవితము కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞ ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొటేళ్ళు పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, సౌలును దేవుడు ఇశ్రాయేలు దేశంపై రాజుగా నియమించాడు. సమూయేలు అతన్ని రాజుగా ప్రకటించాడు. అప్పటికి సౌలులో మంచి తగ్గింపు ఉంది, మంచి ఆత్మీయ అనుభవాలు తెలుసు, మంచి వ్యక్తి సౌలు. ఒకప్పుడు జీవించిన జీవితము వేరు, ఇప్పుడు జీవించే జీవితము వేరు. ప్రియులారా, ఒకసారి సమూయేలు సౌలుతో ఏడు రోజులు గిల్గాలు వేచి ఉండుము, ప్రజలందరి ముందు దహన బలి అర్పించుటకు అని చెప్పాడు. సౌలు ఆయన చెప్పిన విధముగా ఏడు రోజులు ఎదురు చూశాడు. ఏడు రోజులు ఎదురు చూసిన సౌలు ఏడు నిమిషాలు ఆగలేకపోయాడు. సమూయేలు రాకుండానే దహన బలిని అర్పించాడు. వెంటనే సమూయేలు వచ్చాడు. సమూయేలు, సౌలా, సౌలా, ఎంత పని చేశావు? ఏడు రోజులు ఆగిన నీవు ఏడు నిమిషాలు ఆగలేకపోయావు ఎందుకు అని అడిగాడు. సౌలు, ఏం మాట్లాడుతున్నావు? ఏడు రోజులు ఎదురు చూశా నీకోసము, నువ్వు రాలేదు. అందుకే నా అంతట నేనే సాహసించి నేనే దహన బలి అర్పించాను అని సమూయేలుతో పలికాడు. మొదట్లో సమూయేలు ఏది చెప్తే అదే చేసేవాడు. ఆయన చెప్పినప్పుడు ప్రతిదీ చెప్పినట్లు చేశాడు. కానీ ఇప్పుడు సమూయేలుకు ఎదురు మాట్లాడుతున్నాడు. సౌలు ఏమైంది? సౌలుకు మొదట ఉన్న తగ్గింపు ఇప్పుడు ఆవగింజంత కూడా కనిపించడం లేదు. సమూయేలు సౌలుతో శాశ్వత కాలము నీకు నీ సంతానానికి ఈ సింహాసనము మరియు రాజ్యాన్ని ఇవ్వాలని దేవుడు అనుకున్నాడు, కానీ అది ఇప్పుడు జరగదు అని చెప్పాడు. సౌలు అనుకున్నాడు, ప్రవక్త సమూయేలునే చేస్తాడు, ఈ ఒకటి నేను చేస్తే ఏమవుతుంది అని. కానీ దేవుడు అతని సింహాసనము నుండి తొలగించాడు. సౌలు మాట్లాడే విధానము చూస్తే ఏదో తెలియని గర్వము, అహంకారము కనిపించాయి. కానీ మొదట కనిపించిన తగ్గింపు ఇప్పుడు కనిపించడం లేదు. సౌలు చేసిన చిన్న పొరపాటు వలన దేవుడు అతన్ని సింహాసనము నుండి తొలగించాడు. చిన్న పొరపాటు కొండంత సమస్యకు దారితీసింది. సౌలు తన అభిషేకము, పిలుపును అన్నింటినీ కోల్పోయాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గాడిదలు వెతుక్కునే సౌలుకు గొప్ప సింహాసనమిస్తే ఆ భాగ్యాన్ని కోల్పోయాడు. ఈరోజు చాలామందికి దేవుడు మంచి ఉన్నత స్థాయిలో పెట్టాలని, మంచి పేరు ఖ్యాతిని ఇవ్వాలని ఆయన కోరుకుంటే అది పొందుకోకుండా దేవుని మాటకు వ్యతిరేకంగా నడుస్తున్నారు. చాలామంది చిన్న సమస్య కదా అని ఏమి కాదులే అనుకుంటుంటారు. ఎవరు చూడటం లేదు అని వదిలేస్తారు. కానీ దేవుడు చూస్తాడా అని అనుకుంటారు. కానీ తప్పకుండా దేవుడు చూస్తాడు. మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాం. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్వశమున ఆసీనుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తగ్గింపు అన్న పదానికి నిలువెత్తు నిదర్శనం క్రీస్తు ప్రభుల వారి జీవితం. ఆయన పరలోకపు దేవుని అద్వితీయ కుమారుడు అయినప్పటికీ మనలను రక్షించుటకు వచ్చి ఆయన ఎంతగా తగ్గించుకొని జీవించారో ఆయన పుట్టుకే నిదర్శనం. ఒక రాజుల కుటుంబంలో కాకుండా సామాన్య వడ్లవానిగా దయనీయమైన జీవితాన్ని గడిపాడు. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు అన్న వచనముల ప్రకారము అటువంటి ఆయనే ఇంతగా తగ్గింపు జీవితాన్ని గడిపితే మరి మన పరిస్థితి ఏమిటి? చాలామంది మనలో డబ్బు, అధికారము, హోదా ఉందని విర్రవీగుతుంటారు. కొద్దిపాటి జ్ఞానముంటే చాలు, నాకంతా తెలుసునని, ఎవరు నాకు సాటి రారని గర్వముతో విర్రవీగుతూ ఉన్నారు. ఒకనాడు పరలోకములో ఉన్న అపవాది తనను తాను హెచ్చించుకొని పరలోకము నుండి త్రోసివేయబడినాడు. ఇటువంటి గుణాలు అపవాది నుండి పుట్టినవే. ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దానంతటినీ ఎదిరించుచు, దానంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు, తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో కూర్చుండును గనక ఏ విధముగానైనా ఎవడును మేము మోసపరచనీయకుడి. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. దేవుడు మనలను హెచ్చించు వరకు ఆయన క్రింద తగ్గించుకొని బ్రతకాలి అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు క్రీస్తు లాంటి తగ్గింపు జీవితము ఉందా? మరి ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. మరియు శరీరధారి అయ్యున్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. తనకు విధేయులైన వారికందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఆయనలా మనము జీవించేటప్పుడే మనకు నిత్య రక్షణ. ఆయన చెప్పిన మాటలలో కొన్ని కాగా, ఈ బిడ్డల వల్లే తన్ను తాను తగ్గించుకొనివాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును అన్న వచనముల ప్రకారము, ప్రియులారా, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను ఈ సుంకరి వలెనైనను ఉండనందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
వారమునకు రెండు మారులు ఉపవాసము చేయిచు నా సంపదన అంతటిలో పదియో వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుననియు చెప్పెను. ప్రియులారా, పౌలు జీవితంలో మనము క్రీస్తును చూడగలం. మాటలయందు నేను నేర్పు లేనివాడనైనను జ్ఞానమందు నేర్పు లేనివాడను కాను. ప్రతి సంగతిలోనూ అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనపరుచుకొని ఉన్నాము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము మిమ్మును హెచ్చింపవలనని మీకు దేవుని సువార్తను ఉచితముగా ప్రకటించుచు నన్ను నేను తగ్గించుకొనినందున పాపము చేసి తిన ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా తగ్గింపుతో మన జీవితాలను దేవునిలో గడపాలి. అప్పుడే దేవుడు తగిన సమయమందు మనలను హెచ్చిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గర్వము అనేది దేవుడు ఖచ్చితముగా ద్వేషించే విషయం. యేసు క్రీస్తు భూమి మీద నివసించినప్పుడు ఆయన ఎంతటి పాపినైనా దయతో ఆదరించేవారు, కానీ స్వనీతి మరియు గర్విష్ఠులను ఆయన గద్దించేవాడు. గర్వము లూసిఫర్ను పడిపోయిన దూతగా మార్చింది. గొప్ప రాజైన నెబుకద్నెజర్ను ఒక జంతువు మాదిరిగా గడ్డి తినేలాగా మార్చింది. గర్వము చరిత్రలోనే అనేక మంది గొప్ప వ్యక్తుల జీవితాలను నాశనము చేసింది. ఒకరెంత ఉన్నతి సాధించినా వారు కనుక గర్విస్తే వారు తప్పక క్రింద పడిపోవలసిందే. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ఇంకొక వైపు ఎవరైతే తమను తాము తగ్గించుకున్నారో వారిని దేవుడే హెచ్చించాడు. ప్రియులారా, ఉదాహరణకు మోషే, దానియేలు, యోసేపు మరియు దావీదు జీవితాలను చూడండి. దేవుడు వారిని తమ దీన స్థితి నుండి ఎలా పైకి లేవనెత్తాడో. అన్ని రకములైన గర్వములలో ఆత్మీయ గర్వము చాలా ప్రమాదకరమైనది. అదెంత సూక్ష్మమైందంటే మనము కనుక జాగ్రత్తగా దేవుని వాక్యం ఎదుట మన హృదయాలను సరి చేసుకోకపోయినట్లయితే దానిని గుర్తించలేం. మనము కనుక దేవుడు తన వాక్యము ద్వారా ఇచ్చిన సూచనలను పాటించకపోతే మనకు గర్వము అంటే పరిశుద్ధ లేఖన భాగములో చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి, దేవుని కంటే మనకే బాగా తెలుసు అని ఆలోచిస్తున్నట్లయితే అది గర్వము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కనుక మీ జీవితాన్ని ప్రభువునకు సమర్పించుకొని ఉండకపోతే దానర్థము మీరు గర్విష్ఠులని. దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడను కొందరు, దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు. మన జీవితంలో గర్వాన్ని అధిగమించడానికి మనము మనకు కలిగినవి, మన దగ్గర ఉన్నవన్నీ అశాశ్వతమని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. అవి మన ఆస్తులు, మన అందము, మన సేవ, మన వరాలు, మన తలాంతులు ఏవైనా సరే సమస్తము దేవుడి యొక్క ఆశీర్వాదము. శ్రేష్టమైన ప్రతి ఇవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమన గమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. మరియు మనము వాటిని దేవునికి తిరిగి సమర్పించుకొని ఆయన ఆధిపత్యాన్ని మన సమస్తము మీద అంగీకరించినట్లయితే అప్పుడు దేవుడు వాటిని మనకు మరి ఇతరులకు కూడా ఆశీర్వాదముగా చేస్తాడు. మన విలువ దేవుని వద్ద నుండే వచ్చును. మరి ఆయన ఒక్కడే సమస్త మహిమకు పాత్రుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క శ్రమల కాల దినాలలో మనము కూడా మనల్ని మనము తగ్గించుకోవాలి. దేవుని సన్నిధికి రావాలి, ఆయన వైపు చూడాలి. సిలువ వైపు మనము చూసినట్లయితే యేసు ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన నీ జీవితాన్ని కూడా ఉన్నతమైన స్థితిని, స్థాయిని చేస్తాడు. కాబట్టి అటువంటి తగ్గింపు జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక మారు సిలువలో తగ్గింపు జీవితము అనే మాట ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా జీవితాలను బలపరిచిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలు. తండ్రి, సుంకరి ధైర్యము చాలక రొమ్మును కొట్టుకుంటూ దేవాలయము బయట నిలుచుని ఉన్నప్పుడు నీతిమంతుని ప్రార్థన యెహోవా ఆలకించునని చెప్పిన రీతిగా తండ్రి, ఈ నూతన దినములో ఈ సమయంలో మేము ప్రార్థన చేయుచుండగా మా ప్రార్థనను ఆలకించుమని వేడుకొనుచున్నాం. అయ్యా, అదే రీతిగా ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుండి నాయన. అయా, బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.